షర్మిల శాస్త్రి అభివృద్ధి చూపించమన్నావుగా, ఇప్పుడు రా. బెజవాడ కృష్ణలంకలో ఉన్న సీఎం జగన్ కట్టించిన రిటైనింగ్ వాల్ రెండు వందల నలభై మూడు కోట్లతో నాలుగున్నర కిలోమీటర్ల మేర వర్షాలు వరదల కారణంగా ముంపు బాధితుల్ని ఆదుకోవడం కోసం సీఎం జగన్ కట్టించిన రిటైనింగ్ వాల్ ఇదే. రా, చూపిస్తా అభివృద్ధి. చూడు కూడా, ఇదేం గ్రాఫిక్స్ ఏం కాదు. చంద్రబాబుకు అలవాటు గ్రాఫిక్స్ చూపించడం, సీఎం జగన్ కి కాదు. రా చూడు రిటైనింగ్ వాల్. కళ్ళు కనిపించడం లేదా, లేకపోతే ఆరోగ్యశ్రీ కింద కంటి ఆపరేషన్ చేపించమంటావా? Chandrababu graphics, C M Jagan reality. గోడ ఇదిగో గోడ, ఇదిగో కూర్చున్నా. రా ఇప్పుడు నువ్వు రా. ఏ స్టేట్ కైనా వస్తానని అన్నావుగా, ఇప్పుడు రా. ప్లేస్ నువ్వు చెప్పినా సరే, నన్ను చెప్పమన్నా సరే, టైం నువ్వు చెప్పినా సరే, నన్ను చెప్పమన్నా సరే, any place, anywhere, any centre, any state, నేను ready. Single hand C M Jagan.
Anantapuram జిల్లాలో ప్రతిష్టాత్మకంగా ఏర్పాటైన కియా పరిశ్రమల నుంచి తొలి కారు రోడ్డెక్కనుంది. రాష్ట్రంలోని కియా పరిశ్రమలో తయారైన నూతన వాహనాన్ని ఈ నెల ఇరవై తొమ్మిదిన ముఖ్యమంత్రి చంద్రబాబు చేతుల మీదుగా విడుదల చేసేందుకు సర్వం సిద్ధమైంది.
కరవుసీమ రాయలసీమలో పదమూడు వేల కోట్ల రూపాయల పెట్టుబడితో ఏర్పాటైన భారీ కార్ల పరిశ్రమ కియా నుంచి తొలి ఉత్పత్తి రానుంది. రికార్డు స్థాయిలో నిర్మాణం జరుపుకోవడమేగాక ఎస్పీ టూ ఐఎస్యువి కారును తయారు చేసింది కియా సంస్థ. నాలుగు రంగుల్లో తయారైన ఈ కొత్త వాహనం ట్రయల్ రన్కు సిద్ధమైంది. కారు ఫ్రేమ్, బాడీ మొదలుకొని వైరింగ్, ఇంజిన్ నిర్మాణం అన్నింటినీ ఇక్కడే తయారు చేసి కొత్త కారుకు రూపమిచ్చారు. ఈ కారును ఈ నెల ఇరవై తొమ్మిదిన ముఖ్యమంత్రి చంద్రబాబు ట్రయల్ రన్ కోసం ట్రాక్ పైకి తీసుకురానున్నారు.
చాలా తక్కువ సమయంలో వన్ ఇయర్లో సాధ్యమైన ఒక వర్క్. వాళ్ళు కూడా మనము ముందు ల్యాండ్ ఇచ్చిన తర్వాత ల్యాండ్ లెవెలింగ్ చేసుకోవడానికి ఎయిటీన్ మంత్స్ అవుతుందని అంచనా వేసుకున్నారు. కానీ మనము ఒక ఆరు నెలల్లో, ఐదున్నర నెలల్లో చెప్పాలంటే, ఎగ్జాక్ట్గా చెప్పాలంటే ఐదున్నర నెలల్లో ల్యాండ్ లెవెలింగ్ పూర్తి చేసుకుని వాళ్ళకి ల్యాండ్ని హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. వాళ్ళు షెడ్యూల్ ఫిక్స్ చేసిన రోజు కంటే ముందే కంప్లీట్ చేసుకునే ఆ స్థాయికి వచ్చారు. ఇప్పటికే దాదాపు కియా మోటార్స్ వెండర్స్ వీళ్ళందరూ కలిపి ట్వెల్వ్ హండ్రెడ్ సిక్స్టీ పర్సన్స్ని రిక్రూట్ చేసుకోవడం జరిగింది.
కియా పరిశ్రమ ఏర్పాటైన తర్వాత జిల్లాలోని నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు భారీగా పెరిగాయి. కియా పరిశ్రమలో ఇప్పటికే నాలుగు వేల మందికి పైగా శాశ్వత, తాత్కాలిక ప్రాతిపదికన పనిచేస్తున్నారు.
మన చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ తీసుకొచ్చారు. అది అనంతపురం జిల్లాలో తీసుకొచ్చారు. అది కూడా ఇది డ్రై ఏరియా, కరువు ప్రాంతం. సో ఈ ఏరియాలో ఎందుకు పెట్టారంటే మన ఆంధ్రప్రదేశ్లో ప్లేస్ ఉన్నా సరే విశాఖపట్నం అన్ని ప్లేసెస్ ఉన్నాయి, కానీ కరువు ప్రాంతంలో పెట్టడం వల్ల ఈ ఏరియాలో అందరికీ జాబ్ అనేది వస్తుంది. ఆటోమొబైల్ ఇండస్ట్రీ ఏంటి వస్తుందా అని ఇక్కడ వాళ్ళు ఎవరికి తెలీదు. సో బట్ రావడం వల్ల వాళ్ళు కూడా తెలుసుకుంటున్నారు, ముసలి వాళ్ళు కూడా తెలుసుకుంటున్నారు, ఏంటమ్మా ఇదేంటమ్మా, వాళ్ళ పిల్లల్ని కూడా జాయిన్ చేయడానికి ఇంట్రెస్ట్ పడుతున్నారు ఇక్కడ.
చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాం కియాలో జాబ్ వచ్చిన దానికి.
ఎందుకంటే డిప్లొమా బేస్తోనే జాబ్స్ అనేది చాలా కష్టం, కానీ ఇక్కడ కియా ద్వారా వచ్చాయి. అది మన stay A P skill development centre వాళ్ళు ఫైవ్ డేస్ ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళు కియాకి ఏ విధంగా ఉపయోగపడాలో ఆ విధంగా ఐదు రోజులు ట్రైనింగ్ ఇచ్చారు.
నేను కియాలో జాబ్ వచ్చినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. అండ్ అలా ప్రాసెస్ జరుగుతూ వచ్చింది. బెస్ట్ క్యాండిడేట్స్ని వాళ్ళు సెలెక్ట్ చేసుకున్నారు. అండ్ ఇక్కడ వాళ్ళు ఇచ్చే శాలరీస్ కానీ, వాళ్ళు ప్రొవైడ్ చేసే ఫెసిలిటీస్ కానీ చాలా బాగున్నాయి. Really thanks to C M sir and A P government for providing all of this.
రేపు ముఖ్యమంత్రి చంద్రబాబు తొలి కారును విడుదల చేసిన తర్వాత కార్ల ఉత్పత్తి మరింత వేగం పుంజుకోనుందని కియా పరిశ్రమ వర్గాలు తెలిపాయి.